Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి అట్లు. ఇంట్లో ఎలాంటి టిఫిన్కి అవైలబుల్గా లేనప్పుడు ఈ విధంగా సింపుల్ అండ్ ఈజీ రెసిపీగా తయారు చేసుకోండి. ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుంది. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా తయారు చేసుకోండి. ఒక్కసారి ఈ ఫుల్ వీడియో చూసి తయారు చేయండి. ఎప్పుడు మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూసారు కదా ఎంత పలచగా వచ్చాయో, చాలా చాలా బాగుంటాయి. చూసారా ఎంత ఇట్లా బాక్స్లో పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టించి ఇవ్వచ్చు. చాలా చాలా ఈజీగా తినేస్తారండి. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. పిండిలో ఉప్పు కూడా కలిసిపోతుంది ఇలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ జారుగా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా స్మూత్గా కలిపేసుకోవాలి. ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఉత్తి అట్లనే తినేస్తారండి, అంత బాగుంటాయి. దీనికి చట్నీ కూడా అవసరం ఉండదు, కానీ చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయాల్సిందే రెసిపీ మాత్రం. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలలో మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఆ కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అవి కొంచెం చిటపట అన్న తర్వాత చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి మంచిగా వేగి కొంచెం మగ్గితే సరిపోతుంది. చూసారా, ఇలా మగ్గిన తర్వాత కరివేపాకు కొత్తిమీర కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటా అంతా మగ్గిపోవాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. చూసారా, మంచిగా వేగిపోయి మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ అనేది కట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి ఇది వీటినంతా వేసేసుకోవాలి.
ఇందులోనే కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుంటే అట్లనేవి మంచి కలర్గా ఉంటాయి. వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా పిండిలో మొత్తం కలిసిపోయేదాకా కలుపుకోవాలి. నీళ్లు పడతాయండి, పిండి అనేది కొంచెం జారుగా ఉండాలి, జారుగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకోవాలి. ఇట్లా పెనం మొత్తం ఆయిల్తో ఇట్లా స్ప్రెడ్ చేసేయండి. పెనం మంచిగా వేడెక్కిన తర్వాత చూస్తున్నారు కదా, పిండి ఇలా జారుడుగా కలుపుకోవాలి. చూసారా, ఇలా అట్టు వేసేసుకోవాలి. మనం దోశల్లాగా ఇట్లా జస్ట్ స్మూత్గా కలుపు ఇట్లా అనుకోవాలి రౌండ్గా, అంటే స్ప్రెడ్ అయిపోతుంది. అదే గట్టిగా కలుపుకున్నప్పుడు ఇట్లా స్ప్రెడ్ అవ్వదండి, పెద్ద లావుగా వస్తాయి అట్లనేవి. ఇలా పలసగా కలుపుకుంటే చాలా చాలా బాగుంటాయి తినేటప్పుడు కానీ, చల్లారినంత కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే వాటిలో అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని అటు సైడ్లు వెమ్మటి మొత్తం వేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, లైట్గా ఆయిల్ వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు నేను చూపిస్తున్న విధంగా. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత అటు ఒక సైడ్ మంచిగా వేగిద్దండి. అప్పుడు వేగిన తర్వాతనే రెండో సైడ్ అనేది తిప్పేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఆయిల్ అనేది అప్లై చేయనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెనానికి కూడా రాసుకున్నాం కాబట్టి ఆయిల్ అంతా ఎక్కువైపోతుంది. అంత ఆయిల్ వేసుకోకుండా లైట్గా వేసుకొని చేసుకోవడం వల్ల డైట్ రెసిపీ కూడా ఈజీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకు కూడా ఈజీ అండ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇలా మీ పిండిని బట్టి ఎన్ని అట్లంటే అన్ని అట్లు వేసుకొని తినేయచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. చూస్తున్నారు కదా, ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి అవైలబుల్గా లేనప్పుడు ఒక్కసారి వీక్లో ఒక్కసారి ఇలా తయారు చేసుకుంటే చాలా మంచిది. వెరైటీ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది రెసిపీ అనేది. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, ఉట్టిదే అలా ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మంచిగా అట్టు వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఒక సైడ్ అంతా మంచిగా వేగిన తర్వాత ఇలా తిప్పేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. చల్లారిన తర్వాత కూడా అంతే స్మూత్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పిండి అనేది పలచగానే ఉండాలి, గట్టిగా అస్సలు ఉండకూడదు.
ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అట్టు అనేది వేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా వేగిపోయి మాడిపోతుందండి, అట్లా అంత బాగోదు, పిండి పిండిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అట్టు వేసుకొని మంచిగా కాల్చుకోవాలి దోరగా, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి అట్లండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.